నమస్తే, welcome to N H T V. పెహల్గాంలో ఉగ్రవాద దాడి తర్వాత ప్రధానమంత్రి మోదీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇది చేసింది ఎవరైనా సరే కలలో కూడా ఊహించలేనటువంటి శిక్ష వేస్తాం, వెయిట్ అండ్ సీ అని చెప్పారు. దానికి అనుగుణంగానే తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా కనిపిస్తున్నాయి. లేటెస్ట్గా ఏం జరిగిందంటే, ప్రధానమంత్రి మోదీ గారు ముగ్గురు త్రివిధ దళాధిపతులతో ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది, అలాగే నేవీ చీఫ్ దినేష్ కే త్రిపాఠి, అలాగే ఎయిర్ ఫోర్స్ అమర్ప్రీత్ సింగ్, వీరితో పాటు డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్, అలాగే N S A national security adviser Ajit Doval గారు, వీరందరితో పాటు కూడా C D S chief of defence staff Anil Chauhan గారు కూడా ఈ భేటీలో ఉన్నారు. ఇంతమంది ప్రముఖులతో ప్రధానమంత్రి మోదీ గారు సమావేశమయ్యారు. ఏం చర్చించారు ఏంటి అనేది బయటికి చెప్పరు, చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ యుద్ధానికి భారత్ సిద్ధంగా ఉందా, మన త్రివిధ దళాల యొక్క సన్నద్ధత ఏంటి అనేటువంటి విషయాల మీద చర్చ జరిగి ఉండొచ్చు అనేటువంటిది ఒక భావన. ఇంకొక కీలకమైనటువంటి భేటీ జరిగింది, హై లెవెల్ సెక్యూరిటీ మీటింగ్ కూడా జరిగింది. ఈ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్తో N S G, C R P F, B S F, Assam Rifles చీఫ్లు భేటీ జరిగింది. సో చాలా పెద్ద హ్యాపెనింగ్స్ ఇవి. ఈ తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తుంటే మేబీ ఇమీడియట్గా జరగకపోవచ్చు, అది పది రోజుల తర్వాత జరుగుతుందా, రెండు వారాల తర్వాత జరుగుతుందా, ఎప్పుడు జరుగుతుందనేది, ఎలా జరుగుతుందనేది తెలియదు. Something is going to happen, ఏదో జరగబోతోంది. దానికి సమాయత్తం చేయడానికే ఈ యాక్షన్స్ అన్నీ కూడా జరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. సో భారత్ ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి, ఈ విషయానికి సంబంధించి మనం మాట్లాడబోతున్నాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్ రామచంద్ర గారు. రామచంద్ర గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
రామచంద్ర గారు, ఇప్పుడు అందరూ ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నది ఒకటి, భారత్ ఫుల్ స్కేల్ వార్, పూర్తి స్థాయి యుద్ధానికి వెళుతుందా, దానికి సమాయత్తం అవుతుందా అనేది ఒక ప్రశ్న. లేదు, రెండో ఆప్షన్ పరిమిత యుద్ధం, పూర్తి స్థాయి యుద్ధం కాకుండా పరిమిత యుద్ధం చేస్తుందా, లేదు ఈ రెండూ కాకుండా డిప్లొమాటిక్గా వాటర్ వార్, లేకపోతే నిన్న మొన్న డిజిటల్ స్ట్రైక్, ఇట్లా అంటే వ్యూహాత్మకంగా బుల్లెట్ పేల్చకుండా ఇది ఒక రక తరహా యుద్ధం. మూడు ఆప్షన్స్ ఉన్నాయి భారత్ ముందు. ఏం చేసేటువంటి అవకాశం ఉంది? పాకిస్తాన్ని దెబ్బ కొట్టడం అనేది కామన్, అందులో ఏం సందేహం లేదు. ఒక భారతీయుడిగా నాకేం డౌట్ లేదు, ఇక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ మీద, మోదీ సర్కార్ మీద నాకేం సందేహం లేదు, ఎవరికీ సందేహం లేదు. కానీ ఎలా చేస్తుందనేది తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే మీకేమనిపిస్తుంది?
ఫస్ట్లీ మీటింగ్ జరుగుతుందంటే దాంతో మనకు క్లియర్గా అర్థం అవ్వాల్సింది ఏంటి, రెండు కారణాలు నేను అనుకో. ఒకటేంటి, ఒకవేళ యుద్ధం చేయాలా లేదా, రైట్, ఫుల్ స్కేలా పరిమితి తర్వాత వద్దాం. రెండోది, యుద్ధానికి మనం ఒకళ్ళు చేయాల్సి వస్తే ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది, అందరూ రెడీగా ఉన్నారా లేదా. మూడోది ఓవరాల్ సెక్యూరిటీ లెవెల్స్ ఎలా ఉన్నాయి. ఒకవేళ పాకిస్తాన్ ఏదన్నా ప్రీఎంప్టివ్గా ఎక్కడన్నా దెబ్బతీద్దామని ప్రయత్నిస్తే, లేదా టెర్రరిస్ట్ని ఎక్కువ మందిని లోపలికి పంపిస్తాడా, ఏం చేస్తాడు. సో బేసికలీ ఇప్పుడు మీట్ అవుట్ ఏంటంటే arm forces terminology review of the situation, ప్రస్తుతం ఉన్న సిచ్యుయేషన్ రివ్యూ చేస్తాం కోసం మీటింగ్ జరుగుతుంది. కానీ ముగ్గురు సేనాధిపతులను పిలిచారు, ఆర్మీ, నేవీ, ఎయిర్, ముగ్గురు చీఫ్ని పిలిచాడు, సిడిఎస్ని పిలిచారంటే బేసికలీ ఒక పాయింట్ ఏంటి ఇందులో, మన ప్రిపేర్డ్నెస్ ఎలా ఉన్నాం, ఒకవేళ చేయవలసి వస్తే రెడీయా ఏమిటి. ఎందుకంటే ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఫస్ట్ ఎప్పుడైతే మనం నిర్ణయించుకున్నారో, నిర్ణయించుకున్నాక చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు పరిమితంగా మనం కొట్టాలనుకుంటే ఒక విధంగా టైం తక్కువ కావాలి, కానీ ఫుల్ ఫ్లెజ్ కావాలనుకున్నప్పుడు generally mobilisation, complete forces mobilise అవ్వాలి. హైదరాబాద్లో ఉన్నాయి అనుకోండి, దేవ్లాల్లో ఉన్నాయి అనుకోండి, కేరళలో ట్రివెండ్రంలో ఉన్న బెటాలియన్ బ్రిగేడ్ అనుకోండి, రకరకాల సైన్యాలు వేరు వేరు ప్లేసుల్లో ఉన్నాయి, భోపాల్లో ఉన్నాయి. ఇవన్నీ బోర్డర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. దాన్నేమో మేము మొబిలైజేషన్ అంటాం. ఫుల్ ఫ్లెజ్ వార్ కావాల్సినప్పుడు సగం మందిని బోర్డర్ మీద పెట్టేసి యుద్ధం చేయరు, కంప్లీట్ సైన్యాన్ని బోర్డర్ మీదకి పంపాలి ఒకటి. రెండోది చైనా మధ్యలో ఏమైనా ఇంటర్ఫేర్ అవుద్దా అని ఆలోచించాలి. ఇలాంటివన్నీ ఆలోచిస్తానికి బేసికలీ ఇలాంటి మీటింగ్స్ జరగడం సహజమే. కానీ ఇలాంటి మీటింగ్స్ ఫ్రీక్వెన్సీ ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడైతే ఇలాంటి ఇష్యూస్ వచ్చినాయో, నేషనల్ దీంట్లో కొట్టాడు, దీనికి రిప్లై ఇవ్వాలి. రెండో సంగతి ఏంటంటే నేను అనుకోవటం, మొన్న ప్రస్తుతం మనం వాటర్ ఇండస్ వాటర్ ట్రీటీని ప్రాగేట్ చేద్దాం అన్నారు.
అవును
కానీ అవి ఏంటి లాంగ్ టర్మ్ ఎఫెక్ట్స్. ఇప్పుడు ఇదేం ట్యాప్ వాటర్ కాదు కదా బంద్ చేసేస్తానికి, మన దగ్గర అంత డ్యాములు లేవు, ఇమీడియట్ ఎఫెక్ట్ కనిపించవు. కానీ ఇమీడియట్ ఎఫెక్ట్ అవుతూ చూపించాలి, రైట్. డిప్లొమాటిక్ టైస్ ఇది చేస్తాం, అదేమో విదేశాంగ రీత్యా, రైట్, ఫారిన్ అఫైర్స్ డిప్లొమాటిక్ గా చేసాం మనం, రైట్.
అవును
కానీ ఫిజికల్ గా ఏదో దెబ్బ కొట్టి చెప్పాలి కదా, అదర్వైజ్ ఏమవుతుంది, టెర్రరిస్ట్ కొట్టి వెళ్ళిపోయాడు. కనుక ఇమీడియట్ రియాక్ట్ అయ్యారు మొన్న. ఇప్పుడు ఏంటి సావధానంగా ఆలోచించేది, దీనికి మనం ఏ విధంగా రియాక్ట్ అవ్వాలి అన్న డిస్కషన్ జరుగుతుంటుంది నేను అనుకోవటం. ఫుల్ ఫ్లెడ్జ్ ద్వారా మీరు అన్నట్టు చాలా కరెక్ట్గా చెప్పారు, ఫుల్ ఫ్లెడ్జ్ ద్వారా పరిమితంగా ఉండాలా అనేది రెండోది ఆలోచిస్తారు. మూడోది ఏంటి, వార్ కాకుండా ఇంకెక్కడైనా దెబ్బతీసి అతనికి హర్ట్ అయ్యేటట్టుగా, ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ అంటే ఇక ఎక్కడైనా కొట్టాలనుకుంటే బేసికలీ మనకు కావాల్సింది ఏంటి, అక్కడ సర్ప్రైజ్ ఉండాలి. ఆడు అనుకోని విధంగా అనుకోని ప్లేస్లో అనుకోని టైంలో కొట్టగలగాలి, అప్పుడే దాని ఒక విలువ బయటకు వస్తుంది.
అవును అవును
అది యాంటిసిపేట్ చేశాడు అనుకోండి.
అవును
Let us a simple example, ఒక ఒక న్యూక్లియర్ రియాక్టర్ దగ్గర ఎక్కడో మనం న్యూక్లియర్ రియాక్టర్ కొట్టాలంటే let's A power station ఉంది ఏదో, ఓకే, ఎకనామికలీ పెద్ద టార్గెట్, స్ట్రాటజిక్ టార్గెట్, దాన్ని కొడదాం అనుకుంటే ఆడు కూడా ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు కాబట్టి ఎయిర్ డిఫెన్స్ ఎలిమెంట్స్, గన్స్ అన్ని రెడీగా ఉంటాయి, రైట్. కనుక ఆడు ఎక్స్పెక్ట్ చేయని ప్లేస్లో కొట్టాలి ఒకటి. రెండోది ఏంటి, కొట్టినప్పుడు వాడి మీద ఎకనామిక్ ఎఫెక్ట్ పడాలి, ప్రజలకు మరీ విపరీతమైన ప్రజా నష్టం జరగకూడదు, అది కూడా ఆలోచిస్తాం.
అవును.
ఎందుకంటే కొలెటరల్ డ్యామేజెస్ ఎప్పుడైనా మనం స్ట్రైక్ చేసామంటే కొలెటరల్ డ్యామేజెస్ ఎక్కువ అవుతాయా తక్కువ అవుతాయా? కనుక ఇంకోటి జరుగుతుంది ఏంటి, possibility what are the type of targets, targets ఎలాంటివి ఉన్నాయి, స్ట్రాటజిక్ టార్గెట్స్. ఎందుకంటే ఆల్రెడీ పీస్ టైంలో అంటే ఈ యుద్ధం రాకముందు ఇంతకు ముందు నుంచి సంవత్సరాల తరబడి ఒక లిస్ట్ తయారవుతుంది. లిస్ట్ తయారయ్యి పాకిస్తాన్లో ఇంపార్టెంట్ టార్గెట్స్ అంటే ఆర్మీ అనలైజ్ చేస్తుంది, నేవీ అనలైజ్ చేస్తుంది, ఎయిర్ ఫోర్స్ అనలైజ్ చేస్తుంది, ప్రైమ్ మినిస్టర్ గారు, డిఫెన్స్ మినిస్టర్ వీళ్ళందరూ రివ్యూ చేస్తారు. ఆ టార్గెట్ లిస్ట్ తీసుకుని అందులో ఏ టార్గెట్ కొడదామా, ఏ టార్గెట్ కొడితే ఇప్పుడు తనకు ఫీల్ అవుతాడు, తనకు దెబ్బ తగులుతుంది, right? So target selection, target analysis, right? మూడోది ఏంటి, మనం తయారుగా ఉన్నాం, సంసిద్ధంగా ఉన్నామా. సో ఒక విధంగా ఏంటి, ప్రైమ్ మినిస్టర్ గారు ఎంత సీరియస్ గా తీసుకున్నారో మెసేజ్ కూడా వెళ్తుంది పాకిస్తాన్. ఏమని, ఈ మూడు చీఫ్స్ వచ్చి మీట్ అయ్యారు, దాంతో రియాక్షన్ ఏమవుతుంది, పాకిస్తాన్ కూడా వాళ్ళ పూర్తి పీపుల్ని, ఆర్మ్ ఫోర్సెస్ ని మొబిలైజ్ చేయడం కూడా జరుగుతుంది.
అవును అవును.
అంటే బోర్డర్కి ఎక్కడ తీసుకురావటం, వాళ్ళకు కూడా ఇలాగే పీ స్టేషన్లు పీ స్టేషన్లు అంటే కరాచీలో ఉండొచ్చు, లాహోర్లో ఉండొచ్చు, రకరకాల ప్లేసులు ఉండొచ్చు.
అవును.
వాళ్ళని తీసుకొచ్చి బోర్డర్ మీద తీసుకురావాలి. ఆ బోర్డర్ మీద తీసుకురావాలంటే వాళ్ళు ఆలోచించాలి కదా.
అవును
ఒక చోట ఆఫ్ఘనిస్తాన్ సైడ్ బోర్డర్ నుంచి కొంత సైన్యాన్ని తీసుకొచ్చి ఇండియన్ సైడ్ పెట్టామంటే అటు బలూచీస్ కొట్టొచ్చు, బలూచిస్తాన్ టెర్రరిస్ట్ ఉన్నారు, ఇది మంచి సమయం రా వెళ్ళి పాకిస్తాన్ స్థావరాలను కొన్ని కొడదామనేసి.
అవును.
కనుక it is like game of chess. నువ్వు ఒక పావు కదిపితే నేనే పావు ఎలా కదపాలనేసి.
కరెక్ట్. అవును.
సో ప్రస్తుతం మీరు అన్నట్టుగా జరుగుతున్న మీటింగ్ నేను మళ్ళీ రీస్టేట్ చేస్తున్నాను. ఒకటేంటి, ప్రస్తుతం మనం ఒకవేళ యుద్ధం చేయాలంటే ఎంత నాళ్ళు పడుతుంది, ఏమిటి, మనం ఎంత రెడీనెస్ లో ఉన్నాం, మన దగ్గర కావాల్సిన మందు మందు సామాన్లు. బేసికలీ యుద్ధం జరిగినప్పుడు ఏమిటి, ఎక్విప్మెంట్ అంతా ఉంటుంది. ఆ ఎక్విప్మెంట్ లో కూడా ఒక్కోసారి ఏం చేస్తాం, ఒక పది ట్యాంకులు ఉన్నాయి అనుకోండి, పది ట్యాంకుల్లో వాళ్ళ యొక్క ట్యాంక్స్ యొక్క లైఫ్ కానీ గన్స్ యొక్క లైఫ్ కానీ ప్రిజర్వ్ చేస్తానికి, కొంతవరకు ప్రిజర్వ్ చేస్తానికి గ్రీజ్ లై రాసి పెడతారు. వన్ థర్డ్ నా దగ్గర ఒక పది పద్దెనిమిది గన్స్ ఉంటే ఒక ఆరు గన్స్ ఆల్ రైట్, దాన్ని వాడకుండా మిగిలిన పన్నెండు వాడదాం. ఆరు మటు గ్రీజ్ అయి చేసి ఆ గ్రీజ్ క్లీనింగ్ అది ఇది చేసుకోవాల్సి ఉంటుంది. ఏ అయితే స్టోరేజ్ లో పెట్టిన తిరిగి సర్వీస్ పెట్టి మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకోవాలి.
అవును.
మొబిలైజేషన్ ఉండాలి. యుద్ధం వాళ్ళంటే మీకు గుర్తుండి ఉండొచ్చు, రెండు వేల రెండులో బ్రాస్ ట్యాక్స్ చేశారు. బ్రాస్ ట్యాక్స్ అంటే కంప్లీట్ ఇండియన్ ఆర్మీని బోర్డర్ దగ్గర తీసుకెళ్లారు జనరల్ పద్మనాభన్ ఉన్నప్పుడు, ఆయన చీఫ్ గా ఉన్నప్పుడు, రైట్? అప్పుడు ఎన్నాళ్ళు పోయి రెండేళ్ళు రెండేళ్ళు పట్టింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, సింపుల్ ఎగ్జాంపుల్ అందరికీ అర్థమయ్యేలా చెప్తూ చెప్తున్నానంటే, వారెంట్ వెంటనే పదండ్రా బయలుదేరదాం అని కాదు, సికింద్రా అలా కుదరదు.
అలా కుదరదు.
సికింద్రాబాద్లో ఒక ఒక పదివేల మంది సైనికులు ఉన్నారు. వీళ్ళందరూ తిరిగి బోర్డర్ వెళ్ళాలంటే ఒక ఇరవై గూడ్స్ ట్రైన్లో, ఒక ఇరవై ప్యాసింజర్ ట్రైన్లో కావాల్సి ఉంటాయి.
అవును
వాటికి ప్రయారిటీ ఇవ్వాలి. మిగిలిన ప్యాసింజర్, మిగిలిన ట్రాఫిక్ అంతా రైల్వే ట్రాఫిక్ బంద్ చేయాలి. అందులో కొన్ని ఫోర్సెస్ ఏంటి, రోడ్ల మీద వెళ్తాయి, రోడ్డు క్లియరెన్స్లు ఇవ్వాలి, రోడ్డు ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది.
అవును
తర్వాత మన నార్మల్ పరిస్థితులు ఏమవుతుంది, సుమారు ట్వంటీ థర్టీ పర్సెంట్ సైన్యం సెలవులో ఇరవై పర్సెంట్ యాన్యువల్లీ ఉంటారు ఏ టైంలో చూసుకుని. ఎందుకంటే టర్న్ ఓవర్ కింద ప్రతి ఒక్కరిని సెలవులు పంపించాలి కదా, సంవత్సరానికి రెండు నెలలు సెలవులు.
ఎనీ టైం.
అది సింపుల్ చేసుకుంటే సిక్స్ బ్యాచెస్ అనుకోండి, వన్ బై సిక్స్ అంటే ఎంత, పదహారు, ఇరవై పర్సెంట్. ఇరవై పర్సెంట్ సుమారు at any point of time annual leave ఉంటారు. ఓ five percent casual leave, twenty five percent people బయట ఉంటారు బెటాలియన్ నుంచి.
ఓకే.
ఇంకో ఫైవ్ పర్సెంట్ ట్రైనింగ్ లోను వాటిలోను వీటిలోను వేరియస్ ప్లేసుల్లో ఉంటారు. కనుక వీళ్ళందరినీ తిరిగి పిలవాలి. మొబిలైజేషన్ అంటే ఈ టైంకి ఆల్రెడీ మీకు త్రూ టీవీ కానీ త్రూ రేడియో కానీ ఆల్రెడీ మెసేజెస్ వెళ్ళాలి, బాబు మీరు తిరిగి జాయిన్ అవ్వండి.
అవును
కనుక అలా అలాంటి అలర్ట్నెస్ ఏం అవ్వలేదు కాబట్టి ఇమీడియట్ వార్ సంకేతాలు ఇమీడియట్ కనిపించట్లేదు నాకు, రైట్?
ఓకే. సో మీరు అన్నట్టుగా మీరు అన్నట్టుగా ఫుల్ స్కేల్ వారికి ఇప్పటికిప్పుడు వెళ్ళడానికి అదే ఆ ఉద్దేశం కనిపించడం లేనట్టుగానే ఉంది.
ఎందుకంటే
ఎందుకంటే వెళితే
కరెక్ట్. Now come to పరిమిత. మీరు అన్నట్టుగా పరిమిత చేస్తానికి ప్రాబ్లం ఏం లేదు.
పరిమిత
ఎందుకంటే కాశ్మీర్లో ఒకటి చేద్దాం అనుకున్నాం అనుకోండి, కాశ్మీర్లో ఎప్పుడు కావాల్సినంత ఫోర్సెస్ రెడీగా ఉంటాయి, కొంత రిజర్వ్ ఫోర్సెస్ కూడా రెడీగా ఉంటాయి, రైట్? ఎస్పెషల్లీ మొన్న చైనాతో సంఘర్షణ జరిగిన తర్వాత ఇంకా కొన్ని ఫోర్సెస్ ఆల్రెడీ ఎక్స్ట్రా ఫోర్సెస్ కూడా ఉన్నాయి కాశ్మీర్లో, రైట్? తర్వాత సెకండరీ పారామిలిటరీ ఫోర్సెస్ బిఎస్ఎఫ్ అనుకోండి, సిఆర్పిఎఫ్ అనుకోండి, సిఐఎస్ఎఫ్ అనుకోండి, రైట్, ఆర్ఆర్ వీళ్ళు వీళ్ళందరూ ఆల్రెడీ రెడీలీ అవైలబుల్ ఉంటారు. ఒకటి. రెండోది ఏంటి, కాల్బలం కాకుండా ఎయిర్ ఫోర్స్తో కూడా కొట్టవచ్చు, ఎవరితో సంబంధం లేకుండా ఎక్కడో పటియాలా నుంచో లేకపోతే భోపాల్ నుంచో కప్పుకుని ఎయిర్ క్రాఫ్ట్ తీసుకెళ్ళొచ్చు, పూనా నుంచి తీసుకెళ్ళొచ్చు, వీళ్ళు ఒక చోట కొట్టి తిరిగి రావచ్చు. సిమిలర్ నేవల్ బ్లాకేడ్ కూడా చేసుకోవచ్చు. కనుక ఈ మీటింగ్లో ఏంటంటే బేసికలీ మనం రెడీగా ఉన్నామా లేదా, చేద్దామా వద్దా, తర్వాత ఆర్థిక పరిస్థితి చూసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు చేసుకోవాలంటే ఇలాంటి మీటింగ్లు ఏం జరుగుతాయి, నిర్మల సీతారామన్ అనొచ్చు, ప్రస్తుతం మన ఆర్థిక పరిస్థితి బాగోలేదని టారిఫ్స్ లో మనం పడ్డాం, ఈ ట్రంప్ గారి గొడవల్లో ఉన్నాం, రైట్? సిమిలర్లీ మందు సామాగ్రి, మందు సామాగ్రి అందరికీ తెలియంది ఏంటి, మనం మనకి యుద్ధానికి ఒక ఇరవై రోజుకు ఒక ఇరవై రౌండ్లు కావాల్సి వస్తే, రైట్, ఒక ముప్పై రోజులు మనం ఎక్స్పెక్ట్ చేస్తాం అనుకోండి యుద్ధం, ఆరు వందల రౌండ్లు మన దగ్గర రెడీగా ఉండాలి.
అవును
కానీ ఆరు వందల రౌండ్లు పెట్టుకుంటే ఒక్కోసారి ఏమవుతుంది, రౌండ్లు అలా సంవత్సరాల తరబడి ఉంచుకుంటే దాని ఎఫెక్ట్ తగ్గుతుంది. కనుక ఆరు వందలు పెట్టుకోకుండా మేమేం చేస్తాం, ఒక మూడు వందలు నాలుగు వందలు పెట్టుకుని ఓకే ఒక లీడ్ టైం ఒక పది రోజుల ముందు వార్నింగ్ ఇస్తే ఫ్యాక్టరీలు తయారు చేస్తాయి అనేసి. కనుక అది కూడా ఆలోచించుకోవాలి. త్రివిధ దళాలు ఇప్పుడు అడిగారంటే చీఫ్ అంటాడు, సార్ మేము ఇప్పుడు పదిహేను రోజులు ఇమీడియట్ గా ఫైటింగ్ రెడీగా ఉన్నాం, కానీ రెండు నెలలు ఒకవేళ ఫైటింగ్ వెళ్తే మటుకు మనకు మాకు కొంచెం లీడ్ టైం కావాలి. మనందరం గుర్తు, బంగ్లాదేశ్ వచ్చినప్పుడు ఏం చేశారు, ఫీల్డ్ మార్షల్ మానెక్షా ఏమన్నాడు, ఇందిరాగాంధీ అడిగినప్పుడు వెంటనే శామ్ మీరు వార్ చేయాలని అనేటప్పటికి రిప్లై ఇప్పటికీ అందరికీ చాలా మంది తెలిసిన విషయం ఇది.
అవును అవును.
ఏమన్నారు రిప్లై? అమ్మ ఇప్పుడు మీరు ఇప్పుడు దండయాత్రకు వెళ్ళామంటే ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, మనం పరాజయం అవుతాం, మనం ఓడిపోతాం, అందులో నాకు డౌట్ ఏం లేదు. అప్పుడు ఆవిడ ఆశ్చర్యపోయి ఎందుకు ఇలా అన్నావు శామ్ అని. అప్పుడు శామ్ మానేక్షా ఏమన్నారు, అమ్మా ప్రిపరేషన్ నాకు అట్లీస్ట్ ఇంకొక సిక్స్ మంత్స్ టైం కావాలి, ఫైవ్ మంత్స్, అది ఆ రోజుల్లో.
ఆ రోజు
దాని తర్వాత మనం మన ప్రిపరేషన్ ఏంటంటే ఒక రెండు నెలల లోపల ఇమీడియట్ వారికి ఎప్పుడు తయారవుతాం, రైట్? కనుక ఇలాంటివన్నీ డిస్కషన్స్ జరుగుతాయి. ఎందుకంటే ఈ డిస్కషన్ తర్వాత టార్గెట్లు ఆలోచించి కొడదామా, ఎలా కొడదామా, ఎయిర్ ఫోర్స్ కొడదామా, నేవీలు కొట్టాలా, లేదా బ్రహ్మోస్ మిసైల్స్ ఫైర్ చేద్దామా, ఎన్నో ఆప్షన్స్ ఉంటాయి, రైట్?
ఏ ఇక్కడ మీరు అన్నట్టుగా మీరు అన్నట్టుగా ఒకటి ఫుల్ స్కేల్ వార్కి వెళ్ళడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. బట్ డెఫినెట్గా పాసిబిలిటీ పరిమిత యుద్ధం చేయడానికి మనం సిద్ధమే. కాకపోతే ఇంతవరకు స్ట్రాటజిక్గా ప్రధానమంత్రి గారు మాట్లాడినా, లేకపోతే రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడినా, అమిత్ షా గారు మాట్లాడినా, మేము దీనికి బాధ్యులైనటువంటి వారిని, తప్పు చేసిన వారిని కలలో కూడా ఊహించలేనటువంటి శిక్ష విధిస్తామని చెప్పారు.
వెరీ మచ్.
కానీ నేరుగా పాకిస్తాన్ పేరు ఎక్కడా తీసుకోనట్టుగానే కనబడుతుంది నాకు. నేను ఫాలో అవుతున్నాను కదా లాస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ నుంచి, ఎక్కడ నేరుగా పాకిస్తాన్ పేరు చెప్పలేదు. బట్ డెఫినెట్గా దీని వెనక పాకిస్తాన్ ఉందనేది జగమెరిగిన సత్యం. ఎందుకనేది స్ట్రాటజిక్గానే అలా తీసుకోలేదా? ఎలా మనం అంటే కేవలం ఉగ్రవాద స్థావరాలను ఐడెంటిఫై చేసి వాళ్ళని మాత్రమే అటాక్ చేస్తారా? పాకిస్తాన్కి సంబంధించినటువంటి డిఫెన్స్ వీటిని ఏమి టచ్ చేయరా? ఎలా చూడాలి మనం?
ఇప్పుడు కొన్ని విషయాలు పూర్తిగా మనం స్టేట్ చేయకుండానే వేగ్గా ఉంచడంలోనే రాజనీతి. క్లియర్ కట్గా మేము పాకిస్తాన్ కొడతాం, మేము టెర్రరిస్టులు కొడతాం. ఒక్కోసారి ఏంటంటే లైక్ న్యూక్లియర్ న్యూక్లియర్ పాలసీ ఉంది, రైట్? మేము ఫస్ట్ కొట్టాం, ఎవరైనా మమ్మల్ని కొడితే మాత్రం ఖచ్చితంగా విపరీతంగా మేము కొడతాం అన్నట్టుగా కొన్ని కొన్ని విషయాలు క్లియర్ కట్గా స్టేట్ చేయకుండా ఉంచడమే మంచిది.
ఓకే.
ఈ తరుణంలో జరిగేది ఏంటి నేను అనుకోవటం ప్రస్తుతానికి ఫస్ట్లీ ఏంటంటే ఇమీడియట్ ఫస్ట్ ఏంటి, టెర్రరిస్ట్ ఎక్కడున్నా సరే వాళ్ళని వేటాడి ఎక్కడున్నారో పట్టుకోవాలి. అవి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింటాయి యాక్టివిటీస్, అందులో నాకు సందేహం లేదు.
అవును
ఆ చుట్టుపక్కల ఏరియాస్ అన్ని కోంబింగ్ ఆపరేషన్ జరిగిపోతుంటాయి.
అవును
చుట్టుపక్కల army, paramilitary forces, police forces, state police, వీళ్ళందరినీ చుట్టుపక్కల ఏరియాస్ అన్ని ఎక్స్ట్రా సెర్చెస్ జరుగుతాయి, ఎక్స్ట్రా పవర్స్ ఇస్తారు సెర్చెస్కి, రైట్?
అవును
విలేజెస్లో వెళ్ళి, ఎందుకంటే ఆ చుట్టుపక్కల విలేజెస్లో ఖచ్చితంగా ఎవరో ఒకరు కొంతమంది వాళ్ళకి సహకరించుంటారు, వాళ్ళందరినీ క్వశ్చనింగ్ మొదలు పెడతారు, రైట్?
అవును ప పదిహేను వందల మందిని అదుపులోకి తీసుకున్నారు. వా
ఎంతో మంది అదుపు, కరెక్ట్, అబ్సల్యూట్లీ కరెక్ట్. ఎంతో మందిని అదుపులో తీసుకోవడం జరుగుతుంది, ఇంట్రాగేట్ చేయడం జరుగుతుంది, పది మందిని ఇంట్రాగేట్ చేస్తే తొమ్మిది మంది ఏం చెప్పకపోవచ్చు, కానీ పదోడు ఒకడు ఉంటాడు, సార్ నేను అక్కడ చూశాను ఈ అబ్బాయి ఆ ఇంట్లోకి వెళ్ళటం అని. ఒక చిన్న లింక్ దొరికిన తర్వాత నెమ్మదిగా ఇప్పుడు అంటామే మనం ఎలుక దీన్ని కన్నంలో దూరి రైట్ తోక పట్టుకుని నెమ్మదిగా పైకి లాగుతాం అనేసి ఇంట్రాగేషన్ అనేది అలా జరుగుతుంది. చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా ఫస్ట్లీ, సో ఫస్ట్లీ ఏంటి, టెర్రరిస్ట్ని ఎక్కడున్నా సరే పట్టుకోవడం ఫస్ట్ ధ్యేయం. ఎవరెవరైతే ఇందులో ఇంత అమానుషంగా ప్రవర్తించారో, ఎవరైతే ఆఫ్టర్ ఆల్ ఇన్సల్టివ్గా అన్నారో మోడీకి చెప్పుకోండి అనేసి అంత దమ్ములు వచ్చింది అనమాట.
అవును
ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ నాకు చెప్తానికి ఆజ్ఞ ఉంది, రైట్. సో ఖచ్చితంగా ఫస్ట్ ఇమీడియట్ యాక్షన్ ఏంటి, చుట్టుపక్కల కార్డన్స్ వచ్చి వాళ్ళ టెర్రరిస్టులు పట్టుకోవడం. రెండోది ఏంటి, పాకిస్తాన్ ఖచ్చితంగా ఇన్వాల్వ్ అందులో ఉందని నాకు సందేహం ఏం లేదు.
అవును
ఆఫ్టర్ ఆల్ డైరెక్ట్గా వాళ్ళని పంపించారా లేదా, బట్ వాళ్ళ ట్రైనింగ్ అక్కడే జరుగుంటుంది, వాళ్ళ బేసెస్ అక్కడే ఉంటాయి, వాళ్ళకి మెటీరియల్ సపోర్టు పాకిస్తానే ఉంటుంది.
అవును అవును
ఇందులో నాకు సందేహం ఎవరు ఇస్తారండి, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది కాశ్మీర్లో?
ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఎవరికి ఇంట్రెస్ట్ అవును
సో పాకిస్తాన్ ఊరికే అంటే మేమేం చేయలేదంటే ఏం పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, మనకేం అర్థం అర్థం కాదా?
అవును
అందులోనూ తెలివిగల వాళ్ళు మేధావులు ఉన్నారు, ఆలోచిస్తుంటారు, అనలైజ్ చేస్తుంటారు.
అవును
ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది? ఇంకా కాశ్మీర్ లోపల లోయలో కొంతమంది ప్రో ఉన్నారనుకోండి, ఒకవేళ పాకిస్తాన్లో వాళ్ళేమో సపోర్ట్ ఇచ్చేవాళ్ళు పదో పది మందో ఇరవై మందో వందో రెండు వేలు అనుకోండి. కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళే వీళ్ళు టెర్రరిస్ట్. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఖచ్చితంగా వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ నుంచి రాలేదు, పాకిస్తాన్ క్రాస్ చేసి. బలూచీస్ మాత్రం కాదు, పఖ్తూన్స్ కాదు.
అవును
వీళ్ళందరూ తర్వాత క్లియర్గా స్టేట్ చేశారు కదా, మీరు త్రీ సెవెంటీ ఆర్టికల్ చేసి బయట వాళ్ళని తీసుకొస్తున్నారు, మేము దాన్ని ఒప్పుకోమనేసి. కనుక పాకిస్తాన్ నుంచే వచ్చారు, అందులో సందేహం లేదు, రైట్.
సందేహం లేదు. అవును
కానీ ఇప్పుడు పాకిస్తాన్ ఇలా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ప్రపంచ రీత్యా ఏంటి మేము చేయలేదు మేము చేయలేదు అని చెప్పుకుంటే మట్టుకు ఎవరు నమ్ముతారండి?
అవును
కనుక సెకండ్ స్టేజ్ ఏంటి, పాకిస్తాన్కి కూడా మళ్ళీ ఇంకో దెబ్బ చూపించాలి, వాళ్ళకి తెలవాలి, ఒరే మేము ఊరుకుంటున్నాం. ఎందుకంటే ఒక్కోసారి పేషెన్స్ తగ్గుతున్న కొలది ఎదుటోడికి ఏంటి దెబ్బ సరిగా తగలాలి, దెబ్బ సరిగా తగిలి ఆ భయం పుట్టాలి.
అవును
ఇంతవరకు ఏంటి పాకిస్తాన్ ఏమనుకుంటుంది, ఆ వీళ్ళు ఏం చేసినా ఏదో వచ్చింది, అక్కడ కొడతారు ఇక్కడ కొడతారు, చస్తే ఒక పది మంది సివిలియన్స్ వస్తారు. ఈ టెర్రరిస్టుల మీద వాళ్ళకి ఎలాగో ప్రేమ లేదు. టెర్రరిస్టులు ఏంటి, వాళ్ళు జీవితాలు వాళ్ళ లైఫ్ ఇస్తానికి రెడీగా ఉన్నారు.
అవును
వాళ్ళు టెర్రరిస్టులు వంద మంది చనిపోయినా యాభై మంది చనిపోయినా పాకిస్తాన్కి ఏం నష్టం? వీళ్ళందరూ self motivated on different reasons, community reasons అవ్వచ్చు, రిలీజియస్ రీజన్స్ అవ్వచ్చు.
అవును వాళ్ళను ఉపయోగించుకుంటుంది అంతే, టెర్రరిస్టులను ఉపయోగించుకుంటుంది పాకిస్తాన్.
సో పాకిస్తాన్ కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఆలోచనలు ఈ డిస్కషన్స్ లో ఖచ్చితంగా వీళ్ళు డిస్కస్ చేస్తారు. ఒకవేళ పాకిస్తాన్ లో కన్నా మనం ఎక్కడన్నా స్ట్రైక్ చేస్తే పరిమితంగా చేస్తే ఆర్మీతో చేయాలా లేదా, లేదా ఎయిర్ ఫోర్స్తో ప్యూర్గా చేయాలా లేదా, లేకపోతే నేవల్తో ఏమైనా చేయగలరా లేదా, లీస్ట్ ఎక్స్పెక్టెడ్ ఎక్కడ, టార్గెట్స్ ఏంటి, అనాలిసిస్. నేను అనుకోవటం బేసికలీ ఈ మీటింగ్ దానికోసం జరిగింది. అందరూ రెడీగా ఉన్నామా, మనం అప్రమత్తంగా ఉన్నామా, రైట్? ఒకవేళ నేను ఆర్డర్ ఇస్తే మీరు ఎంత త్వరలో మీరు ఏం చేయగలరు, ఇలాంటి ప్రశ్నలు పాయింటెడ్ క్వశ్చన్స్ అడుగుతారు ముగ్గురు ఫోర్సెస్, రైట్? కానీ పరిమితంగా చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు ఆలోచించాల్సిన రకరకాల టార్గెట్స్ ఉంటాయి. ఇప్పుడు డ్యామ్ ఉందనుకోండి, ఇప్పుడు మంగ్లా డ్యామ్ అన్న పెద్ద డ్యామ్ ఉంది అక్కడ, బాక్రా మన మన డ్యామ్ లాగా. ఇప్పుడు ఆ డ్యామ్ను కొట్టొచ్చు, ఆ స్ట్రాటజిక్ టార్గెట్స్ కింద ఉంచుకోవచ్చు. కానీ ఆ డ్యామ్ను కొట్టిన తర్వాత ఏంటి, కొలెటరల్ డ్యామేజ్ ఏమైనా జరుగుతాయా? ఓకే, వాళ్ళకి ఫీల్ అవ్వాలి ఆ డ్యామ్ను పడగొట్టామంటే, రైట్? దాని మూలాన చుట్టుపక్కల పంటల నష్టం నో ప్రాబ్లం, ఓకే, ఇది పెద్ద కొలెటరల్ డ్యామేజ్, నేను నేను పెద్ద ఇదా. కానీ కొంతమంది ప్రజలు ఏమన్నా చనిపోతారా, ఎంతమంది దగ్గరలో ఉన్నారు, దీని ఎఫెక్ట్స్ ఏంటి? సో స్ట్రాటజిక్ టార్గెట్ ప్రతి టార్గెట్కి అనలైజ్ చేసి ఉంటారు ఆల్రెడీ. ముగ్గురు సేనాధిపతులు, సి సిడిఎస్, ఎన్ఎస్ఐ వీళ్ళందరూ అనలైజ్ చేసి ఉంటారు. అవన్నీ తిరిగి ఒకసారి రివ్యూ చేస్తారు. ఆల్ రైట్, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇది టార్గెట్ నెంబర్ వన్, ఇది టార్గెట్ నెంబర్ టూ, ఇది టార్గెట్ నెంబర్ త్రీ అని మూడు చాయిస్ తీసుకుంటారు. తీసుకుని మనం ఆలోచిద్దాం,
ఆప్షన్స్ ఏంటి ఆప్షన్స్ ఏంటి ఏం చేద్దాం అనేటువంటి చర్చ.
ఆప్షన్స్ చూసుకుని టార్గెట్ చూసుకుని ఆల్ రైట్ నేను చెప్తాను, తర్వాత ఆలోచిద్దాం. ఎందుకంటే ఆయన ఇప్పుడు మిగిలిన మంత్రిత్వ శాఖలతో మిగిలిన ప్రతి మంత్రితో మాట్లాడాలి. ఫారెన్ జయశంకర్తో డిస్కస్ చేయాలి, నిర్మలా సీతారామన్ చేయాలి, హోమ్ మినిస్ట్రీని కూడా పిలిచారు. ఎందుకంటే హోమ్ మినిస్ట్రీ మన ఆర్మీ వాళ్ళు పరిమిత అటాక్ వెళ్ళినా సరే వెనకాల ఈ police forces, paramilitary forces, B S F ఇవన్నీ ఉన్నాయి.
అవును
లోపల ఇంటీరియర్స్ ఇంటీరియర్స్ ఆఫ్ జేఎన్కేలో శాంతి భద్రతలు చూసుకోగలరా, రైట్?
అవును
సో బేసికలీ ఇదేంటంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితిని రివ్యూ చేయటం, మనకు ఆప్షన్స్ ఏమున్నాయి, ఈ ఆప్షన్స్ చేద్దామా వద్దా, ఇప్పుడు చేసే ఇది సరైన టైమా లేకపోతే కొన్నాళ్ళు డిలే చేద్దాం.
ఓకే
ఎందుకంటే ఇప్పుడు సర్ప్రైజ్ ఇవ్వాలంటే ఇప్పుడు ఆల్రెడీ అలర్ట్ ఉన్నాడు కనుక ఆ అలర్ట్నెస్. కానీ ఏంటంటే ఇప్పుడు మన స్మార్ట్నెస్ ఏమవుతుంది, పాకిస్తాన్ని అలాగే అలర్ట్గా ఉంచాలి ఒక రెండు నెలలు. ఆ రెండు నెలలు ఉంచడం అంటే ప్రతి మనిషి ప్రతిరోజు రేపు వస్తాడా, ఎప్పుడు కొడతాడా, రేపు కొడతాడా, ఇక్కడ కొడతాడా, అక్కడ కొడతాడా, ఏం చేద్దాం, రైట్?
అవును
ఆ కండిషన్స్ లో పాకిస్తాన్ ఆర్మ్ ఫోర్సెస్ ఉంచితే
స్ట్రాటజిక్ వార్ అది, స్ట్రాటజిక్ వార్ చైనా అదే ఫాలో అవుతుంది యాక్చువల్లీ.
వాళ్ళు కూడా ఖచ్చితంగా దాని మీద there is lot of losses of time. ఇప్పుడు మనుషులు ఊరికి అలా కూర్చోబెట్టలేం కదా బోర్డర్ మీద.
అవును
ఫుల్ ఫుల్ కంప్లీట్ పాకిస్తాన్ ఆర్మీని తీసుకొచ్చేసి బోర్డర్ మీద కూర్చోబెట్టలేదు, రైట్?
అవును అవును
కనుక ఇలాంటి మీటింగ్స్ జరుగుతున్న మెసేజ్ ఎప్పుడు వెళ్తాయో పాకిస్తాన్ ఆర్మ్ ఫోర్సెస్ కూడా అదే వీళ్ళందరూ మీట్ అవుతున్నారు, ఎక్కడ కొడతాడు ఏంటి, ఆల్ రైట్, ఎక్కడ ఇంకో కంట్రీస్ నుంచి ఏమైనా మనం సామాన్ తెచ్చుకోవాలా, ఎయిర్ ఫోర్స్ తెచ్చుకోవాలా, ఎయిర్ క్రాఫ్ట్ ఏమైనా కొనగలమా, డబ్బులు లేవు, ఒకవేళ యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్ కూడా ఆలోచిస్తుంటారు. ఇప్పుడు మన ఎకనామిక్ పరిస్థితి మామూలు దేశం జీతాలు ఇవ్వడం కష్టంగా ఉంది. ఇలాంటి టైంలో మన ఆర్మీని మనం రెడీ చేయరా, యుద్ధానికి రెడీగా ఉండరా అంటే ఎంత నష్టం అవుతుంది.
Okay
So it is a game of hide and seek లాగా, రైట్? కానీ క్లియర్గా మన వాళ్ళు మీరు అన్నట్టుగా పరిమిత వార్ ఛాన్సులు ఉన్నాయి, రైట్?
okay
పరిమిత వార్ చేయొచ్చు, లేకపోతే ఎక్కడైనా సర్జికల్ స్ట్రైక్ టైప్ చేయడం. కానీ ఎంతకన్నా ఇంత సేమ్ టైప్ సర్జికల్ స్ట్రైక్ మాత్రం జరగదు. అంతకన్నా ఖచ్చితంగా పెద్ద దెబ్బ కొడతారు, అంతకన్నా పెద్ద దెబ్బ కొడతారు.
మరో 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 తరహా ఏమైనా జరగచ్చు.
అంతకన్నా కొట్టిన పెద్ద దెబ్బ కొట్టి కొట్టిన చోట దాని ఎఫెక్ట్ ఇంకా పెద్దగా ఫీల్ అవ్వాలి. దేశం మీద కొంతవరకు దాని నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉన్నాయే, అవి ఖచ్చితంగా పాకిస్తాన్కి తెలవాలన్న రీతిలో ఆలోచనలు జరుగుతుంటాయి.
ఓకే, ఆల్ రైట్, చూద్దాం రామచంద్ర గారు, మరి ఏం జరుగుతుందనేది మనం వెయిట్ చేయాల్సిందే. ప్రధానమంత్రి modi గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, అది ఫుల్ స్కేల్ వారా లేదా పరిమిత యుద్ధమా, లేదు కొంతకాలం పాటు వ్యూహాత్మకంగా స్ట్రాటజిక్ వార్, ప్రత్యర్థిని ఇలా అలర్ట్గా ఉంచుతూనే వాళ్ళని మరో రకంగా ఊహించలేనటువంటి సమయంలో దెబ్బ కొడతారా, ఇవన్నీ కూడా modi గారు అండ్ మన ఆర్మీ నేవీ చీఫ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది మనం వేచి చూద్దాం.
తయారవుతుంది.
Thank you thank you Ramachandra గారు, ధన్యవాదాలు.
Thank you అండి.
మరి భారత్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతోంది, ప్రధానమంత్రి modi గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? బట్ డెఫినెట్గా యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది. అది ఎలా ఉంటుంది, ఏ రూపంలో ఉంటుంది, ఫుల్ స్కేల్ వారా, పరిమిత యుద్ధమా, స్ట్రాటజిక్ వారా, ఇది మనం వేచి చూడాల్సిందే. మీ అభిప్రాయాలను కూడా మీ కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.